హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే వరి కొట్టే మిషన్ వచ్చింది. వరి కొయ్యాలి, ఇక మొగులైతుంది. పొద్దున వత్తదన్నారు మిషన్, ఇప్పుడు మొదలైంది. చాలా అయింది. ఆయన వచ్చిందే లేటుగా, అంటే లేటు చాలా చేసిండు. ఇక వరి కోత ఎప్పుడు అవుతుందో ఏమో. ఇది అంతుంది, ఇక్కడ ఆడుంది. ఇదంతా కొయ్యాలి. ఎవరైతుందో ఏమో, ఇక చీకటి అయ్యేటట్టుంది. ఇప్పుడే మొదలైంది. చిన్న మడి కొడుతుంది ఫస్ట్. అసలైన పెద్ద మడి ఉంది, అది కోసేవాకు ఎవరైతుందో ఏమో. పొంటి పెట్టింది మిషన్, దగ్గర దగ్గర పట్టి కొయ్యలే ఒడ్డుకు. మా తాత కూర్చుండు. అదంతా పెట్టింది. వడ్లు ఈ విధంగా పోతున్నాయి మొత్తం. ఇక గొలుసులు ఇట్లా పోతున్నాయి. వరి కోసుకుంటా మొత్తం వదిలిపెడుతుంది మిషన్. వడ్లు అవి బయట కట్టలేవు. ఇగో ఇట్లా పోతుంది. ఫస్ట్ మిషన్ తోటి పోతుంది. ఇట్లా పోతుంది, మొత్తం గొలుసు పోతుంది. మిషన్ ఏం కొడుతుందో ఏమో, నాకైతే తెలియదు. చూడండి మా తాత ఎట్లా కొడుతుండో. ఇక్కడ నుంచి అక్కడ నుంచి ఇదంతా కోసుకొచ్చిండు. ఒడ్డు పొంటి మొత్తం ఇప్పెట్టింది. ఇగో ఇదంతా కోసిండు. ఒడ్డు పొంటి సరిగ్గా పడతలేదు మిషన్. ఇక్కడ మా నాన్నమ్మ కూడా కొడుతుంది. అందరు కొడుతురు. ఒడ్ల పొంటి మొత్తం ఇప్పెట్టింది మిషన్. కింది మడ్లకు దిగుతుంది ఇప్పుడే, పెద్ద మడ్లకు. ఇదంతా కొయ్యాలి ఇప్పుడు. చాలా అయింది కింది మడ్లకు.
మేము 6 నెలలు కట్టం చేసి అది చేస్తే సగం ఊస తిరిగిపోయింది. రెండు సార్లు మందు కొట్టినాము. బీమారు వచ్చింది, బీమారు వస్తే రెండు సార్లు మందు కొట్టినాము. మందు కొట్టినా మళ్ళీ ఇప్పుడు మొత్తం ఊస తిరిగిపోయింది. మిషన్ కోసము వారం రోజులు తిరగబట్టి తిరగబట్టి ఇప్పుడు రెండుకి వచ్చింది. ఇప్పుడు కోత మొదలు పెట్టినాము. వడ్ల పొంటి మొత్తం గద మిడిసి పెడుతుండు. వాడు చెప్తే వానికేమో తుర్కమాయ, మాదేమో తెలుగు. వానికి వాని మాకు మనసు పడతలేదు, మాది వానికి మనసు పడతలేదు.
ఫస్ట్ మిషన్ తొట్టి మీది మడ్ల పోసింది.
అంత పొల్లే, అంత పొల్లు పోయింది. ఏం పంట అయింది కదా. ఇంతగానో మందులు కొట్టినా కానీ ఏ మందులు పని. ఇదంతా ఊస తిరిగిపోయింది. ఉల్చన్ని వడ్లవు, ఏం వడ్లు వెళ్తలేవు, అంత పొల్లు ఇగో మొత్తం పొల్లే. ఇంకా దేవుని దయ వలన సలటి వాన కొట్టింది కానీ ఇక దేవుని దయ వలన ఇక ఉన్న కాడికైనా చేయి దొరుకుతున్నాయి కానీ ఏం పంట లాభం లేదు. 6 నెలలు చేసిన పంట ఆ మందులకు, మన సంచులకు కొట్టిన మందులకు కాదు. వ్యవసాయం చేస్తే ఏ పంట పండించినా ఏం లాభం లేదు. మిర్చి పండిస్తే మిర్చికి ధర లేదు, వడ్లు పండిస్తే వడ్లు అంతా పొల్లయినాయి.
ఇక మొత్తం ఊస తిరిగింది. ఇలా వడ్లే లేవు, లేవు. ఇంత పెద్ద మడ్లే ఎన్ని వెళ్తాయో ఏమో వడ్లు. దేవుని దయ. అందరూ అనుకుంటారు మాకు వడ్లు బాగా పండుతాయి, మంచి పంట వస్తుంది అనుకుంటారు. చూడు, మొత్తం ఊస తిరిగింది, ఏం వెళ్ళేటట్లేవు వడ్లు. ఇంతవరకు ఒక్క తొట్టి కూడా పోయలే ఈ మడ్లే. మిషన్ తొట్టి ఒక్కటి కూడా పోయలే. ట్రాక్టర్ డబ్బాలు ఇక ఎన్ని అవుతాయో తెలియదు. అంత పోసినాక చూద్దాం. రెండో తొట్టి పెద్ద మడ్లే పోతుంది. ఒక సుట్టు తిరిగి వచ్చింది. రెండో తొట్టి పోతుంది, మిషన్ తొట్టి, మిషన్ డబ్బా మొత్తం మూస తిరిగింది. వడ్లు ఏం లేవు. వెళ్ళిన కాకి దేవుడు అనేది పంటను మొక్కి మొదలు పెట్టిన వరి కోసుడు. ఎన్ని వెళ్తాయో ఏమో వడ్లు. మొత్తం ఎన్ని ట్రాక్టర్ డబ్బాలు అయినాయి, ఎన్ని వడ్లు వెళ్ళినాయి అనేది. ఇది మా పక్క పొంటోళ్ళ వరి ఎంత మంచిగా ఉందో చూడండి. మా వరి మొత్తం ఊస తిరిగింది. ఏం చేసినా ఏమో, వెళ్ళిన కాకి కోస్తున్నాం.
ఇంకో మడ్లకు దిగుతుంది ఇప్పుడు. కింది మడ్లకు దిగుతుందని ఒడ్డు దగ్గరకు తెచ్చిండు. ఆయన దిగేట వేయిండు. పావు గంట ఆగి, పావు గంట తర్వాత వచ్చి దిగుతుండు. ఇప్పుడే చాలా అయింది.